హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha kitchen. ఈరోజు రాగి పిండితో చపాతీలు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. రాగిపిండి హెల్త్కి చాలా మంచిది కాబట్టి రాగులతో చేసిన రెసిపీస్ని తినాలి. అందుకే ఈ విధంగా చపాతీలు ప్రిపేర్ చేశానండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని, వాటర్ వేసాక చిటికెడు ఉప్పును వేసుకొని బాగా మిక్స్ చేసుకొని, వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యాక ఇందులోకి ఏ కప్పుతో అయితే వాటర్ వేసామో అదే కప్పుతో ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. ఇది బయట సూపర్ మార్కెట్లో దొరికే రాగి పిండి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న రాగిపిండి అయినా వాడుకోవచ్చు. రాగిపిండి వేసాక మంటను లో ఫ్లేమ్లో ఉంచి అంతా కలిసే విధంగా బాగా గరిటతో మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఎయిర్ టైట్గా ఉన్న మూత పెట్టి పక్కన పెట్టుకోండి. కంప్లీట్గా చల్లారనివ్వకండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పిండిని కలుపుకోవాలి. పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడు చేత్తో మ్యాష్ చేస్తూ కలుపుకోవాలి. పిండి గట్టిగా ఉన్నట్లయితే అవసరమైతే కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవచ్చు. నాకైతే వాటర్ ఏమీ అవసరం రాలేదు. ఒక ఐదు నిమిషాలు బాగా చేత్తో ప్రెస్ చేస్తూ ఈ పిండిని కలుపుకోవాలి. పిండి సాఫ్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిలోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని మరలా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రాగి పిండిలోంచి కొంచెం ముద్దను తీసుకొని మిగిలిన రాగి పిండిని డ్రై అవ్వకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోండి. రాగి పిండిలో డిప్ చేసుకొని chapati కర్రతో చపాతీలుగా ఒత్తుకోవాలి. chapati మరీ మందంగా ఒత్తకూడదు, మరీ పలుచగా ఒత్తకూడదు. మీడియంగా చపాతీలు ఒత్తుకోవాలి. ఇలా రోల్ చేసిన chapati షేప్ కరెక్ట్గా రాకుంటే chapati రౌండ్గా రావాలంటే ఏదైనా రౌండ్గా ఉన్న లంచ్ బాక్స్ మూత చపాతీపై పెట్టి రౌండ్గా కట్ చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా సేమ్ ప్రాసెస్లో అన్ని చపాతీలు ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయ్యాక దానిపైన ఒక chapati వేసుకుని హై ఫ్లేమ్లో chapati పొంగేంత వరకు కాల్చుకొని కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని మరలా రెండో వైపు ఫ్లిప్ చేసుకొని కాల్చుకోవాలి. రెండో వైపు కూడా కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోవాలి. ఇలా రెండు వైపులా రోస్ట్ చేసుకున్న చపాతీని ప్లేట్లోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే. పెరుగుతో కానీ, టమాటా పచ్చడితో కానీ, నాన్ వెజ్ కర్రీస్తో కానీ ఈ రాగి చపాతీలు చాలా బాగుంటాయి. అంతేనండి, ఈ ప్రాసెస్లో మిగతా చపాతీలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ రాగి చపాతీలు చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha kitchen, తెలుగింటి రుచులు.